Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Chevella మండలం మీర్జాగూడ టిప్పరు బస్సు ప్రమాదంలో మరణించినటువంటి ముగ్గురు అక్కా చెల్లెలకు అంత్యక్రియలు పూర్తయిపోయాయి. ఈ ప్రమాదం మొత్తంలో కూడా అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మరణించడం. పోస్టుమార్టం అనంతరం తాండూరు పరిధి యాలాల్ మండలం పెరకంపల్లిలో చనిపోయినటువంటి తనుష, సాయిప్రియ, నందిని మృతదేహాలకు కుటుంబీకులు అంత్యక్రియలు నిర్వహించారు. అక్కా చెల్లెళ్ల అంతిమ యాత్రలో భారీగా గ్రామస్తులు కూడా పాల్గొన్నారు. చివరి చూపు చూసేందుకు గ్రామ గ్రామం మొత్తం కదిలింది. వారి తల్లి వెళ్ళిపోతున్నారా బిడ్డలారా అంటూ గుండెలు పగిలేలా కన్నీటి వేడుకలు పలికింది. వచ్చిన స్థానికులందరూ కూడా అయ్యో ఎంత పాపం జరిగిందే, ఎంత ఘోరం జరిగిందే అంటూ అక్కడికి వచ్చిన స్థానికులు పెడుతున్నటువంటి ఏడుపులు, ఆర్తనాదాలు ఆ ప్రాంతమంతా కూడా ఒక్కసారిగా విషాద ఛాయగా మార్చేసింది. ఈ ప్రమాదంలో అత్యంత విషాదకరమైనటువంటి, బాధాకరమైనటువంటి అంశం ఏదైనా ఉందంటే ఈ యొక్క ముగ్గురు అక్కా చెల్లెళ్ళు యువతులు మంచిగా చదువుకొని జాబ్ చేసి రేపొద్దున ఉన్నత స్థాయిలో ఉండవలసినటువంటి ఈ ముగ్గురు చేతికొచ్చినటువంటి బిడ్డలను కోల్పోవడం ఆ తల్లిదండ్రులకు తీరని శోకంగా మారింది. అక్కడికి వచ్చినటువంటి బంధువులు కూడా, కుటుంబీకులు కూడా వారి ఆర్తనాదాలు, శోకాలు, అక్కడ వారి గుండెల్లో ఉన్నటువంటి బాధ పెకిలించుకుని వస్తున్నటువంటి తీరు అక్కడికి వచ్చిన స్థానికులను కూడా కలవరపెడుతుంది. ఒక్కసారి ఆ తల్లి ఆవేదనను చూడండి, ఎంత భావోద్వేగంతో అసలు ఆ ఆవేదనను కూడా వర్ణించలేనటువంటి విధంగా ఆ తల్లి భావోద్వేగాన్ని మనం ఒకసారి చూద్దాం.
చూసి బతుకుదు బేటా. ఏమి చూసి బతుకుదు బేటా. నన్ను కనబడుతుంటే దేవుడు నన్ను కనబోయేస్తుంటే నా పిల్లలుంటే అలాగ బతుకుదు. ముగ్గురు పిల్లలమ్మా, నా ముగ్గురు పిల్లలమ్మా, ఏడ దొరుకుతారమ్మా? దేవుని గుడికి మన్ను వాసిందా మస్తు ఒక్క పొద్దులు ఏందా ఉపాసం సమాధం ఐదు మందిని కనింటి. నేను ఇప్పుడు ఎవరికి చెప్పుకుందు? నా పిల్లలు ఇద్దరు చూసి బతుకుదు బేటా. నేను ఏమి చూసి బతుకుదు బేటా. నన్ను కనబడుతుంటే దేవుడు నన్ను కనబోయేస్తుంటే నా పిల్లలుంటే అలాగ బతుకుదు. ముగ్గురు పిల్లలమ్మా, నా ముగ్గురు పిల్లలమ్మా.
కన్న పేగు ఆవేదన అది, తల్లి శోకిస్తున్నటువంటి తీరు. ఐదుగురు పిల్లలలో ముగ్గురు పిల్లలని ఎట్ ఏ టైం తీసుకుపోవడం అసలు ఏమాత్రం కూడా వారికి అర్థం కావట్లేదు. రకంగా నన్ను తీసుకుపోయినా పర్వాలేదు, దేవుడా నా పిల్లల్ని ఎందుకు తీసుకువెళ్ళావని ప్రశ్నిస్తున్నటువంటి తీరు అక్కడికి వచ్చిన వారందరినీ కూడా తీవ్ర ఆవేదనకు గురి చేస్తుంది. ఆ తల్లి బాధను ఎవరు కూడా తీర్చలేనిగా మారింది. తనని సర్దు చెప్పడానికి కూడా ఎవరికి ధైర్యం చాలనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకటి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ఆడపిల్లలు చేతుకు వచ్చినటువంటి ఆడపిల్లలు కంటికి రెప్పలా కాచుకున్నటువంటి ఆ తల్లి ఈరోజు ఆ ముగ్గురు పిల్లలను కూడా ఈ ప్రమాదంలో కోల్పోవడం పట్ల తీవ్ర ఆవేదనకు గురవుతుంది. ఇంకా ఆ దేవుడి పైన కోపాన్ని రగులుస్తుంది. నన్ను తీసుకువెళ్ళినా పర్వాలేదు, నా పిల్లలని ఎలా తీసుకువెళ్ళా, ముగ్గురు పిల్లల్ని ఎట్ ఏ టైం కోల్పోవడం ఏంటనేటువంటి ఒక బాధను, ఆ తల్లి ఆవేదనను అక్కడ వెలుబుచ్చుతుంది. తల్లితో పాటు అక్కడ తండ్రి కూడా తీవ్ర శోకంతో బాధపడుతున్నాడు. నిన్నటి నుంచి కూడా, ఈ ప్రమాదం జరిగిన క్షణం నుంచి కూడా కాసేపు తనకు అర్థం కాలేదు ఆ తండ్రికి ఏం జరిగింది, ఏంటి ముగ్గురు పిల్లలు చనిపోయారా అని ఆశ్చర్యానికి లోనై కాసేపు తను దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి చాలా సమయం పట్టింది ఆ తండ్రికి. ఆల్రెడీ చెప్పాడంట, ముందు రోజు వెళ్తుంటే అసలు ఇంటికి వస్తున్నామని చెప్పినప్పుడే తల్లి పిలుస్తున్నప్పుడే ఎందుకు చదువుకుంటున్నారు కదా అక్కడ ఉండని, మొన్న వచ్చి వెళ్ళిపోయారుగా మళ్ళీ ఎందుకు ఇప్పుడే అని చెప్పేసి అన్నా కూడా తల్లి ప్రేమతోటి తను చూడాలి బిడ్డల్ని, చాలా రోజులు అవుతుంది, మరలా ఒక పూట సండే కదా ఒక పూట ఉండి ఇంట్లో అందరితో కలిసిమెలిసి ఉండిపోతారని చెప్పేసి తల్లి రమ్మనాలని చెప్పేసి కోరుకుంటే అక్కడ వచ్చారు. ఆ తర్వాత సండే నైటే వెళ్ళిపోతా ఉన్నారంట. తల్లి ఇంకొక పూట ఉండండి బిడ్డ, మళ్ళీ మళ్ళీ రారు కదా మీరు, హైదరాబాద్ సిటీలో ఉంటారు, ఒక పూట ఉండండి అని ఆ తల్లి తన పిల్లలతో గడపాలి, కాసేపు ఆనందంతో ఉండాలని చెప్పేసి అనుకున్నటువంటి ఆ యొక్క తీరు నెక్స్ట్ డే బస్సులో వెళ్ళడానికి కారణమైంది. ఉదయాన్నే ఐదు గంటల బస్సుకి మీకు అక్కడి నుంచి తాండూరు నుంచి వెళ్తే కాలేజీలోకి అందొచ్చు, తొమ్మిది లోపు ఎవరు పనిలో వాళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్న బస్సులో ప్రయాణాన్ని కొనసాగించేందుకు వారు ప్లాన్ చేసుకున్నారు. అన్నట్టుగానే తండ్రి అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కించాడు. వారికి తెలీదు ఆ బస్సులో వారు గమ్యస్థానాలకు వెళ్ళట్లేదు, అక్కడ పూర్తిగా మృత్యుఘోషలోకి వెళ్తున్నారని. ఈ దారుణమైనటువంటి ప్రమాదంలో చాలా ఎన్నో శోకాలు, ఎన్నో కథలు, ఎన్నో విషాదాలు ఉన్నాయి. ఇలా చనిపోయినటువంటి వ్యక్తులందరి కుటుంబాల యొక్క పరిస్థితి, వారి యొక్క ఆవేదన, వారి వారి యొక్క నేపథ్యం చూస్తే గుండె తలుక్కుపోతుంది. నిన్న అక్కడికి వచ్చినట్టు రిపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి చాలామంది రిపోర్టర్స్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గుండె తరుక్కుపోతుంది. ఆ విజువల్స్ మేము చూసినప్పుడు కూడా మా గుండె కూడా పగిలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. తప్పదు, చెప్పాల్సి వస్తుంది వార్తని. కానీ ఎంత దారుణమైనటువంటి ప్రమాదం అంటే ఇది. అక్కడ జరిగినటువంటి ప్రమాదం తాలూకా వీడియోలను యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం చూపించలేం, కానీ ఆ యొక్క విజువల్స్ కనుక చూస్తే పూర్తిగా మనసు చెలించిపోవడమే కాదు, అసలు రెండు మూడు రోజుల పాటు ముద్ద కూడా దిగినటువంటి పరిస్థితి ఉంది. అంత దారుణమైనటువంటి ప్రమాదం. ఆడపిల్లలు చిన్న పసికందు తల్లి ఆలింగనం చేసుకొని కాపాడడానికి ప్రయత్నించి అలాగే పట్టుకొని చనిపోయినటువంటి దుస్థితి ఆ బస్సులో ఏర్పడింది. కంకర కింద పడిపోయి అలానే ఉన్నారు వాళ్ళు సమాధి అయినట్టుగా. ఇక ఈ ముగ్గురు ఆడపిల్లలు ఉదయం లేస్తే కాసేపు అయితే కాలేజీలకు వెళ్ళి అందరు ఫ్రెండ్స్తో హ్యాపీగా కాలేజీలో గడుపుతూ క్లాసులు వింటూ ఆ తర్వాత రోజువారీ కార్యక్రమాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అలా రాయలేదు, వేరేలాగా మార్చబడింది రాత. ఆ ప్రమాదంలో ముగ్గురు పిల్లలు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి తొడబుట్టిన అక్క చెల్లెలు మరణించడం ఆ కుటుంబాన్నే కాదు, ఆ గ్రామాన్నే కాదు, ఇప్పుడు రాష్ట్రం మొత్తాన్ని కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. చాలామంది చాలామంది తల్లిల యొక్క ఆవేదనను కూడా కారణమైంది. కన్నపేగు యొక్క బాధ తల్లిలకే తెలుసు.
తొమ్మిది నెలలు మోసి కన్నినటువంటి ఆ తల్లికే తెలుసు ఆ యొక్క బిడ్డల యొక్క బరువు, బాధ. అందుకే ఈ ముగ్గురు ఎట్ ఏ టైం ఒక తల్లి కన్నపేగు నుంచి వచ్చిన ముగ్గురు పిల్లలు ఒకేసారి చనిపోయారనేటువంటి వార్త తెలుగు రాష్ట్రాల్లో కాదు యావత్ దేశంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా శోకింపజేస్తుంది. వారి యొక్క ఆవేదనకు కారణమవుతుంది. ఈ యొక్క దారుణమైనటువంటి ప్రమాదం ఇలా చేసింది ఏంటి, ఒక తల్లిని ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకువెళ్ళింది ఏంటని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా మొత్తానికి అంత్యక్రియలు కూడా పూర్తయిపోయి అక్కడ తీవ్రమైనటువంటి భావోద్వేగంతో కన్నీటి పర్యాంతంతో తుది వీడ్కోలు పలికారు అక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా.
చూసి బతుకులు బేటా, నేనేమి చూసి బతుకులు బేటా. నన్ను కనబడుతుంటే దేవుడు నన్ను కనబోయేదుండే. నా పిల్లలుంటే అడగ బతుకుతున్నా. ముగ్గురు పిల్లలమ్మా, నా ముగ్గురు పిల్లలమ్మా, ఏడ దొరుకుతారమ్మా? దేవుని గుడికి మన్ను వాసిందా.